Pakistan spinner Usman Tariq bowling action పై మరోసారి వివాదం చెలరేగింది. లాహోర్లోని గడ్డాఫీ స్టేడియంలో జరిగిన రెండో టీ ట్వంటీ మ్యాచ్లో Australia allrounder Cameron Green video ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఈ మ్యాచ్లో గ్రీన్ దూకుడుగా బ్యాటింగ్ చేస్తూ పాకిస్తాన్ బౌలర్లపై ఆధిపత్యం చెలాయించాడు. ఇరవై బంతుల్లో ముప్పై ఐదు పరుగులు చేసి జట్టుకు ఆశలు కల్పించాడు. అయితే ఉస్మాన్ తారిక్ బౌలింగ్లో అతను ఆడిన షాట్ నేరుగా షాదాబ్ ఖాన్ చేతుల్లోకి వెళ్లడంతో అవుట్ అయ్యాడు. కానీ ఆ తరువాత పెవిలియన్ వైపు నడుస్తున్న సమయంలో గ్రీన్ చేతితో చేసిన ఓ ప్రత్యేకమైన సంజ్ఞ టీవీ కెమెరాలో చిక్కింది. ఆ సంజ్ఞను చాలా మంది అభిమానులు చెకింగ్ అని, అంటే బంతిని విసిరే విధంగా బౌలింగ్ చేస్తున్నాడని అర్థం చేసుకున్నారు. దీంతో తారిక్ బౌలింగ్ యాక్షన్ పై మరోసారి అనుమానాలు మొదలయ్యాయి. ఈ ఘటనపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ సాగింది. కొంతమంది అభిమానులు గ్రీన్ అవుట్ కావడంతో అసహనంతో ఇలా చేశాడని అన్నారు. మరికొందరు మాత్రం తారిక్ యాక్షన్ పై విచారణ జరగాలని డిమాండ్ చేశారు. ఇదే తొలిసారి కాదు, గతంలో కూడా తారిక్ బౌలింగ్ యాక్షన్ పై పలుసార్లు ప్రశ్నలొచ్చాయి. పాకిస్తాన్ సూపర్ లీగ్ తొమ్మిది పదో సీజన్లలో అతని యాక్షన్ పై ఫిర్యాదులు నమోదయ్యాయి. అప్పట్లో పీసీబీ ఆధ్వర్యంలోని బయోమెకానిక్స్ ల్యాబ్లో పరీక్షలు జరిపి అతని యాక్షన్ను చట్టబద్ధమైనదిగా ప్రకటించారు. తారిక్ గతంలో మాట్లాడుతూ తన యాక్షన్ ఐసీసీ అనుమతించిన పదిహేను డిగ్రీల ఎల్బో ఎక్స్టెన్షన్ పరిమితిలోనే ఉందని, తాను ఎలాంటి అక్రమ బౌలింగ్ చేయడం లేదని స్పష్టం చేశాడు. ఇప్పటికే రెండు సార్లు అధికారిక పరీక్షల్లో క్లియర్ అయ్యానని కూడా వెల్లడించారు. అలాగే గ్రీన్ చేసిన సైగలకు సమాధానంగా తన సోషల్ మీడియాలో ఓ పిల్లాడు ఏడుస్తున్న ఫోటోను పోస్ట్ చేసి అవుట్ తర్వాత చేష్టలు అంటూ తారిక్ పోస్ట్ చేశాడు. ఇక ఈ మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు ఆస్ట్రేలియాపై ఘన విజయం సాధించింది. పాకిస్తాన్ మొదట నూట తొంభై ఎనిమిది స్కోర్ కొట్టగా అనంతరం ఆస్ట్రేలియాను కేవలం నూట ఎనిమిది పరుగులకే ఆల్అవుట్ చేసి తొంభై పరుగుల తేడాతో విజయం సాధించింది.